ట్రాన్సిట్ వారెంట్ అంటే ట్రాన్సిట్ వారెంట్ అంటే ప్రిజనరీ ట్రాన్సిట్ వారెంట్ అని అంటారు. దీనినే పీటీ వారెంట్ అని కూడా అంటారు. ఒక వ్యక్తి ఒక కేసులో అరెస్టు చేయబడి జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు వేరే కేసులో వేరే ప్రాంతానికి లేదా వేరే రాష్ట్రానికి విచారణ నిమిత్తం వెళ్ళవలసి వచ్చినప్పుడు Court వారు జారీ చేసే అధికారిక చట్టబద్ధమైన పత్రాన్నే ట్రాన్సిట్ వారెంట్ అని అంటారన్నమాట. ఈ వారెంట్ను తీసుకొని పోలీసు వారు పోలీసు వాహనంలో విచారణ నిమిత్తం వేరే ప్రాంతానికి లేదా వేరే రాష్ట్రానికి సంబంధించిన న్యాయమూర్తి ముందు ఆ వ్యక్తిని హాజరుపరుస్తారు. ఉదాహరణగా చూసుకున్నట్లయితే హైదరాబాదులో ఒక కేసులో నిందితుడైన వ్యక్తిని అరెస్ట్ అయ్యి జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు బెంగళూరులో జరిగే వేరే కేసులో అతడు సంబంధించిన వ్యక్తి అయి ఉన్నప్పుడు విచారణ నిమిత్తం బెంగళూరు వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి ట్రాన్సిట్ వారెంట్ని జారీ చేస్తారు. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి, ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.